ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్. ఆంధ్రప్రదేశ్ nivasnews. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ మహిళా ప్రయాణికుల నుంచి వారి రోజువారీ ప్రయాణ అవసరాలు, వారి కుటుంబ జీవనోపాధికి సంబంధించిన అంశాలను తెలుసుకున్న ముఖ్యమంత్రి Chandrababu, deputy C M Pawan Kalyan, I T విద్యాశాఖ మంత్రి Nara Lokesh, B J P A P chief Madhav. Undavalli centre నుంచి తాడేపల్లిలోని భారతమాత విగ్రహం వారధి మీదుగా విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ వరకు C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్, మాధవ్ ప్రయాణం. ప్రయాణిస్తున్నంతసేపు మహిళలతో మాట్లాడుతూ వారి కష్టసుఖాలు తెలుసుకుంటున్న సీఎం. వారి వారి బస్ స్టాపుల్లో సీఎం చంద్రబాబు ప్రయాణిస్తున్న బస్సు ఎక్కి దిగుతున్న మహిళా ప్రయాణికులు.